మేము ఇప్పుడు కొరవిలో ఉన్న వీరభద్ర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. మేము ఇక్కడికి రీచ్ అవ్వడానికి త్రీ అండ్ హాఫ్ అవర్స్ పట్టింది. ఇక్కడ భద్రకాళి అమ్మవారు సమేతంగా వీరభద్ర స్వామి కొలువై ఉన్నారు. లోపలైతే చాలా బాగుంది టెంపుల్, చాలా పెద్ద కూడా ఉంది. అర్చన చేయించుకోవడానికి ఫిఫ్టీ రూపీస్ టికెట్. చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ టైం వచ్చా టెంపుల్ కి. ఎంటర్ కాగానే స్వామివారు ఉంటారు. స్వామివారి లెఫ్ట్ సైడే అమ్మవారు టెంపుల్ ఉంటది. అమ్మవారి దగ్గర మేకలన్నా కోళ్ళన్నా బలి ఇస్తారు. అంటే మనం మొక్కున్న అవి తీరితే ఇలా బలి ఇస్తారు. ఈ టెంపుల్ చాలా పురాతన నుంచి ఉంది. ఇక్కడ ప్రసాదంగా పులిహోర అయితే ఇస్తున్నారు. ట్వంటీ రూపీస్ కి ఒక ప్యాకెట్. నాకు టెంపుల్లో పులిహోర ఎంత ఇష్టం అంటే ఒక టూ ప్యాకెట్స్ నేనే తినేస్తా. చాలా ఇష్టం నాకు. మనం ఇంట్లో చేసుకుంటే అంత టేస్ట్ రాదు, బట్ టెంపుల్లో ఉన్న పులిహోర ఎంత బాగుంటదంటే మీకు కూడా ఇష్టం ఉంటే కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడ మన సబ్స్క్రైబర్స్ అయితే మీట్ అయినారు, మన క్యూట్ సబ్స్క్రైబర్స్. ఈ మినీ వ్లాగ్ కనుక నచ్చితే లైక్ చేయండి.